అది మండు వేసవి కావడంతో విపరీతమైన ఎండ వేడి వల్ల ఒక కాకికి విపరీతంగా దాహం వేసింది. కానీ ఎక్కడ నీళ్లు దొరకలేదు. చెరువులు, బావులు, కాలువలు ఎండిపోయాయి. ఎక్కడెక్కడో కాకి తిరిగినప్పటికీ దానికి నీళ్లు దొరకలేదు. నాలుక గొంతు తడారిపోయింది. ఏం చెయ్యాలో కాకికి పాలుపోలేదు. నీటి కోసం వెతుకుతున్నప్పటికీ కాకికి ఒక కుండ కనిపించింది. అందులో నీళ్లు ఉంటాయేమోనని కాకి చాలా ఆశగా ఆ కుండపై వాలి లోపలికి తొంగి చూసింది. ఆ కుండలో ఎక్కడో అట్టడుగున కొన్ని నీళ్లు కనిపించాయి. ఆ నీటిని తాగడానికి కాకి చాలా ప్రయత్నించింది. నీరు అడుగున ఉండటం వల్ల దానికి అందలేదు. దాహంతో అల్లాడుతున్న ఆ కాకికి నీరు కనిపించినప్పటికీ తాగలేకపోతున్నందుకు బాధపడింది. అటు ఇటు చూసింది. కుండకు సమీపాన కాకికి గులకరాలు కనిపించాయి. వెంటనే కాకికి ఒక ఉపాయం తట్టింది. ఒక్కో రాయిని పట్టుకొని వచ్చి ఆ కుండలో మెల్లగా జారవిడిచింది. ఆ రాళ్ళని నీటిలో అడుగు భాగానికి చేరాయి. రాళ్ళు పెరిగిన కొద్దీ నీరు పైకి వచ్చింది. అలా నీళ్లు పైకి వచ్చే వరకు కాకి గులకరాలను కుండలో వేసింది. కొద్దిసేపటికి కుండలో నీళ్లు పైకి వచ్చాయి. కాకి ఆ నీటిని తాగి తన దాహం తీర్చుకొని ఆనందంగా ఎగిరిపోయింది.